సంఘాత్ పరార్ధాత్ పురుష, సంఘాత్ పరార్ధ్వాత్ పురుష. ఈ శరీరము ఒక నిర్మాణం. దీన్ని మనం పరిశీలిస్తే దీనిలో ఎన్నో రకాల పదార్థాలు, ఎన్నో రకాల కార్యకలాప కలాపాలు జరుగుతున్నాయి. ఈ శరీరంలో నిరంతరం జరుగుతున్నాయి. ఈ అద్భుతమైన శరీరం యొక్క నిర్మాణము దేనికోసం? పరార్ధాత్ సంగాత్ పరార్థాత్ పురుష. సంగాత్ ఈ శరీరం యొక్క ఈ కలయిక, ఈ రకరకాల పదార్థాల కలయిక, ఈ శరీరం లోపల రసము, రక్తము, మాంసము, క్రొవ్వు, ఎముకలు, మజ్జ, రజోవీర్యాలు, మనస్సు, ఈ రకరకాల భోగాలు అనుకూలమైన ఈ రకరకాల శరీర అంగాల నిర్మాణము ఎవరి కోసం? పురుష. దీని లోపల పురుషుడు ఉన్నాడు, జీవుడు, అతడి కోసం. ఈ నిర్మించబడింది ఈ జడ పదార్థమైన శరీరము తన జడ పదార్థం కోసం కాదు. ఈ జడ పదార్థానికి ప్రత్యేకంగా ఒక వేరుగా ఉన్న చేతన పదార్థం ఉంది, అదే జీవుడు. అతని కోసం ఈ శరీరం పనిచేస్తుంది. శరీరము సాధించే ప్రతిదీ కూడా ఆ జీవుని యొక్క ఆనందం కోసమే. ఆ జీవుడు ఆనందాన్ని భోగిస్తున్నాడు. ఈ శరీరం ఎన్నో రకాల ఆనందాలను తయారు చేస్తుంది, జ్ఞానాన్ని పొంది ఆత్మకు అందిస్తుంది. భోగించేది ఆత్మ. శరీరం కంటే కూడా గొప్పది ఇంద్రియాలు, ఇంద్రియాల కంటే గొప్పది మనస్సు, మనస్సు కంటే గొప్పది బుద్ధి, బుద్ధి కంటే గొప్పది సుఖ దుఃఖాలను భోగిస్తున్న ఆత్మ. శరీరము జడ పదార్థం. ఈ శరీరము ఆత్మకు సుఖాన్ని ఇవ్వడం కోసం మనకు ఈశ్వరుడు ప్రసాదించాడు. శరీరం ద్వారా మాత్రమే సుఖాన్ని దుఃఖాన్ని భోగించడానికి వీలుంది. ఈ శరీరం ద్వారా మాత్రమే జ్ఞానాన్ని గ్రహించడానికి వీలుంది. అంటే జ్ఞానానికి, సుఖానికి, దుఃఖానికి ఇదొక సాధనమైంది శరీరం. కర్మలు చేసేది శరీరమే. ఈ కర్మల ద్వారా సుఖ దుఃఖాలు భోగించేది కూడా శరీరం ద్వారానే. శరీరం ద్వారానే కర్మలు చేస్తుంది ఆత్మ, శరీరం ద్వారానే భోగిస్తుంది ఆత్మ. కర్మలు చేయడానికి ప్రేరేపించేది ఆత్మనే ఈ శరీరాన్ని.
శరీరం యొక్క భోగాన్ని కూడా, శరీరంలో తయారైన ఈ జ్ఞానము, సుఖము, దుఃఖాన్ని భోగించేది కూడా జీవాత్మనే. ఈ శరీరము భోగ సాధనం, భోగించేది మాత్రము ఆత్మ. శరీరము జడ పదార్థం, ఆత్మ చేతన పదార్థం. శరీరం నశిస్తుంది, ఆత్మ నశించదు. ఆత్మ కర్త ఎలా అవుతుందంటే అది ప్రేరేపిస్తేనే శరీరం పనిచేస్తుంది. తప్పు చేసినా ఆత్మ యొక్క పొరపాటే, మంచి చేసినా ఆత్మ యొక్క గొప్పతనమే. శరీరానికి ఏం తెలియదు, శరీరంలో జ్ఞానం లేదు. జడ పదార్థం అంటే జ్ఞానం లేనిది. చేతన పదార్థంలో జ్ఞానం ఉంటుంది, ఆత్మలో జ్ఞానం ఉంటుంది. జడ పదార్థం ఏది చెప్తే అది చేస్తుంది, ఇది సాధనం మాత్రమే. చేయించేది మాత్రం ఆత్మ. ఆత్మ జ్ఞానాన్ని పొంది ఈ శరీరం ద్వారా మంచిని చేయించడం ద్వారా శారీరక సుఖంతో పాటు ఆధ్యాత్మిక సుఖాన్ని కూడా పొందగలము. అది ఆత్మ యొక్క గొప్పతనం. నేను అనే భావన కలుగుతుందంటే లోపల చేతన పదార్థమైన ఆత్మ ఉందని అర్థం. నేను అనే భావన జ్ఞానం లేని జడ పదార్థానికి కలగదు. కనుక మన శరీరం లోపల జరిగే చేష్టలంటి కారణము ఆత్మ. ఈ శరీరంలో తయారైన సుఖము, దుఃఖము, జ్ఞానము భోగించేది కూడా ఆత్మే. ఆత్మను ఎరగాలి మొదలు. నేను శరీరాన్ని అనుకుంటే శరీరం మరణిస్తే నువ్వు మరణిస్తావు. నేను ఆత్మను అనుకొని ఆత్మను పొందే ప్రయత్నం చేసిన రోజు, ఆత్మ లభించిన రోజు ఈ శరీరం నశించిన నీకు మృత్యుభయం ఉండదు, అభినివేశం ఉండదు. అమరత్వం అంటే శరీరాన్ని ఇలా ఉంచడం కాదు, ఆత్మను తెలుసుకోవడం. ఆత్మను తెలుసుకున్నప్పుడు జీవుడు అమరుడు అవుతాడు. ఆత్మను తెలుసుకోకుంటే జీవుడు అమరుడు కాడు, శరీరంతో మరణిస్తాడు. మరణిస్తాడంటే ఏమి తెలియదు. ఆత్మను తెలుసుకుంటే మరణం అనేది లేదు, అమరత్వం. ఆత్మను తెలుసుకోవడమే అమరత్వం. ఆత్మను తెలుసుకోవాలి.